కొన్ని నెలల క్రితం నీ కూతురికి వివాహమైందిగా. ఏ నీ కూతురే ఎన్నుకుందా తన భర్తని?
కాదు సర్కార్, ఆ సంబంధం నేనే నిర్ణయించాను.
ఇదే నేను చెప్పదలుచుకున్నాను మీ అందరికీ. ఈ ఆచార వ్యవహారాలు ఇలాగే కొనసాగుతూ వస్తున్నాయి. ఇంట్లో పెద్దవాళ్లు, అనుభవజ్ఞులు అన్ని ఆలోచించి వివాహాలు నిర్ణయిస్తారు. నేను కూడా అదే చేశాను. నా మనవడి కోసమని ఒక మంచి అమ్మాయిని, గుణవంతురాల్ని నేను ఎన్నుకున్నాను. అంత మాత్రాన నేను వాడికి శత్రువునైపోతానా? ఇక్కడ ఎంతమంది జనాలున్నారో వాళ్ల పిల్లలు పనుల కోసం షిరిడీ నుంచి బయటికి వెళ్ళారా లేదా? వెళ్ళారు కదా. చెప్పండి, చూడండి చూడండి. మరి అలాగే నేను కూడా నా మనవడు విదేశాలకు వెళ్లాలని, అక్కడికి వెళ్లి గొప్పవాడు కావాలనుకున్నాను. అంత మాత్రానికి నేను పాపాత్ముడవుతానా? నువ్వే బైరాగి, నువ్వే నా కొడుకుకి నా మనవడికి బుద్ధిని భ్రష్టు పట్టించేశావు. వీళ్లను నాకు వ్యతిరేకంగా మార్చేశావు. నా కుటుంబంలో చిచ్చు పెట్టావు నువ్వు. ఇది కేవలం శత్రువులు మాత్రమే చేస్తారు, శత్రువులు.
నాన్నగారు,
కేశవ్,
అందరికీ ఉపకారం చేయడం నీ స్వభావం కదా బైరాగి. ఒక ఉపకారం నాకు కూడా చెయ్యి. నా కొడుకుని, నా మనవణ్ణి నాకు వ్యతిరేకంగా రెచ్చగొట్టడం మానేసి, నా కుటుంబంలో చిచ్చు పెట్టడం మానేసి, నా కుటుంబ సభ్యుల్ని నాకు వ్యతిరేకంగా చేయడం మానేసేయి. ఒకవేళ ఏదైనా చెయ్యాలనుకుంటే పెద్దవాళ్లని గౌరవించాలన్న నీతివాక్యాలు జనాలకి చెబుతూ ఉంటావు కదా, అది నా మనవడికి నేర్పు. నేను కేవలం వాడి నుంచి అదే కోరుకుంటున్నాను. వాడి ఉన్నతి తప్ప నాకింకేం అక్కర్లేదు. హరి ఓం.
సర్కార్, మీరు సాయిని ఎలా తప్పుపడతారు?
మహల్సాపతి గారు, ఈరోజు మొదటిసారి కులకర్ణి సర్కార్ నన్నొకటి అడిగారు. కులకర్ణి సర్కార్, నేను భరోసా ఇస్తున్నాను. ప్రహ్లాదికి ఏదైతే మేలు చేస్తుందో అదే జరుగుతుంది. ఒకవేళ ఆ మేలు తను విదేశాలకి వెళ్లడంలో ఉన్నా సరే.
నాకు తెలుసు, నేను ఎప్పుడైతే జనాల ముందు ఆ సాయితో భావోద్వేగంతో మాట్లాడతానో, నా కుటుంబం కోసం ప్రాధేయపడతానో, అప్పుడందరికీ నా మీద సానుభూతి కలుగుతుంది. ఇక బైరాగి కూడా జనాల ముందు మంచివాడనిపించుకోవడం కోసం నా మాట ఒప్పుకుంటాడు. హరి ఓం. అదే జరిగింది.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చెయ్యాలి.
సాయి, నేను మీతో మాట్లాడాలి.
ప్రహ్లాద్, నువ్వు కొన్ని రోజుల పాటు పిల్లలకి చదువు చెప్తూ ఉన్నావు. ఈరోజు వీళ్లకి పరీక్ష ఎందుకు పెట్టకూడదు? అప్పుడు నీకు అర్థమవుతుంది కదా వాళ్ళు సరిగ్గా నేర్చుకుంటున్నారో లేదో అని.
పరీక్షనా?
కానీ మేమైతే ఏం సిద్ధమవ్వలేదుగా.
ఒకవేళ మేం ఫెయిల్ అయిపోతే?
పిల్లలు, పరీక్షల్ని కేవలం మార్కులు సంపాదించే మాధ్యమంగా అనుకోవద్దు. మీకేదైతే నేర్పించడం జరిగిందో అది మీరెంతవరకైతే అర్థం చేసుకున్నారో అది తెలుసుకునే మాధ్యమమే పరీక్ష. మీకేదైతే అర్థం కాలేదో దానికోసం ఇంకా కష్టపడొచ్చు. మిమ్మల్ని ఇంకా ఉత్తమంగా తీర్చిదిద్దుకోవచ్చు. సఫలం అసఫలం అవుతామని భయపడొద్దు.
అలాగే సాయి, నేను ఐదు ప్రశ్నలు బోర్డు మీద రాస్తాను. మీరు వాటి సమాధానాలు మీ పలకలపై రాయండి. మీ మీ పలకలు తీసుకుని వెళ్ళి కూర్చోండి. పిల్లలు, నేను ఐదు ప్రశ్నలు రాసేశాను. వీటికి జవాబులు మీరు మీ పలకల్లో రాయండి.
సాయి, నేను ప్రశ్నలైతే రాసేశాను, కానీ పిల్లల పరీక్ష పేరు వినగానే భయపడిపోయారు. నేను అనుకోవడం లేదు వీళ్ళకి జవాబులు వస్తాయని.
అయిపోయింది మాస్టర్ గారు.
చూపించండి. అరే వా, అందరి జవాబులు కరెక్టే.
ప్రహ్లాద్, పిల్లల భయం చూసి ముందు నీక్కూడా విశ్వాసం సన్నగిల్లిపోయింది. కాని ఫలితాన్ని బట్టి తెలుస్తుంది నువ్వు వాళ్లకేదైతే నేర్పించావో అది చక్కగా అర్థమైందని.
మీకు జవాబులు వచ్చినప్పుడు మరెందుకు భయపడుతున్నారు?
మాస్టర్ గారు, మేమెప్పుడూ స్కూల్కి వెళ్ళలేదు. అందుకే ఇది మాకు మొదటి పరీక్ష. అందుకే మేము భయపడ్డాము, ఏం జరుగుతుందో ఏమో అని.
చాలా సంతోషం పిల్లలు. ఇక మీరు బయటకు వెళ్ళి ఆడుకోండి. వెళ్ళండి. పిల్లల పరీక్షైతే అయిపోయింది. మరి దీన్నుంచి నువ్వేమైనా నేర్చుకున్నావా?
నేనా?
ఆ, ఈ పరీక్ష నీకు నీ లోపం చూపించటానికి కూడా అవసరమైంది. ఇది అర్థం చేయటానికి అవసరమైంది. ఒక విషయం ఉంది, అది చూసి కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోయావు.
నాకు అర్థం కాలేదు సాయి.
ప్రహ్లాద్, పిల్లల భయం చూసి నువ్వనుకున్నావు పిల్లలు ఏమీ నేర్చుకుని ఉండరని, ఆ పిల్లలకేమీ రాకపోవచ్చని. కాని అసలు కారణం వేరే ఉంది. అది నీకు తర్వాత తెలిసింది. బహుశా ఇలాగే సోనాలిని అర్థం చేసుకోవడం లేదేమో నువ్వు.
సాయి, నేను తనని బాగానే అర్థం చేసుకున్నాను. ప్రతిదానికి అరుస్తూ ఉంటుంది లేదా గొడవ పడుతూ ఉంటుంది.
అందుకే నువ్వు అనుకుంటున్నావు అది తన అహంకారం అని. ప్రహ్లాద్, నువ్వు ఎలా ఈ పిల్లల్ని అర్థం చేసుకోవటంలో పొరపాటు పడ్డావో అదేవిధంగా సోనాలిని కూడా అర్థం చేసుకోలేకపోతున్నావేమో. నువ్వు ఇది అర్థం చేసుకోవాలి. వివాహం సోనాలీకి కూడా ప్రథమ పరీక్షే. ప్రేమ గారాబాలతో పెరిగిన పిల్లకి హఠాత్తుగా మారమని ఒకరు చెప్పటం జరిగినప్పుడు తనకి కూడా మనసులో కొన్ని ప్రశ్నలుండొచ్చు, భయముండొచ్చు, ఒత్తిడి ఉండొచ్చు. నీకు తోడుగా మీ నాన్న ఉన్నారు, తను నీ మాట వింటారు. మీ నాన్నమ్మ ఉంది, కాని సోనాలీకి తోడెవరున్నారు? తన మాట ఎవరు వింటారు?
మీరు చెప్పింది నిజమే సాయి, ఇది నేను ఆలోచించనే లేదు.
మరిప్పుడు నువ్వు తనకి సహాయం చెయ్యాలా వద్దా? మానవతా దృక్పథంతో బహుశా ఒకవేళ దీనివల్ల తన స్వభావం కూడా మారిపోవచ్చు. నువ్వు కూడా అలాగే మారావుగా. నువ్వు షిరిడీకి కొత్తగా వచ్చావు, అప్పుడు నీకు చేతన్ బాజీ లాంటి మిత్రులు దొరికారు.
కానీ నేనేం చేయాలి సాయి? ఎలా సాయం చేయాలి తనకి?
అలాగే ప్రహ్లాద్, ఎలాగైతే నీకు నువ్వు సహాయం చేసుకుంటావో, ఎప్పుడైనా నువ్వు ఆందోళన పడినప్పుడు.
సోనాలి,
ఏం కావాలి నీకు?
సాయం చేయడానికి వచ్చాను.
సహాయమా? సహాయమా my foot. ఎప్పుడైతే నా లైఫ్లోకి వచ్చావో ప్రాబ్లమ్సే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నావు.
చూడు, ఒక విషయం నేను నీకు ఇప్పుడే క్లియర్ చేస్తాను. నాకేం సరదా లేదు మాటి మాటికి నీ దగ్గరికి రావడానికి. సాయి చెప్పారు నీకు సాయం చేయమని, అందుకనే వచ్చాను.
సాయా? ఆయనకెలా తెలిసింది అసలు నాకు హెల్ప్ కావాలని?
సాయి దగ్గరేం దాచలేరు.
అయితే మీ సాయికి ఇదెలా తెలియలేదు మరి? ఏ మనిషి అయితే నా ప్రాబ్లమ్స్కి కారణమో అతని హెల్ప్ నాకు అసలు అవసరం లేదని.
అదేంటంటే సాయి చాలా దయారుదుడు. ఆయన ఇదేమీ పట్టించుకోరు, ఎవరెంత పొగరుబోతో. ఒకవేళ ఎవరైనా కష్టాల్లో ఉంటే వాళ్ళు ఎంత మెంటల్ కేసైనా సరే, అహంకారులైనా సరే, తలతికల వాళ్ళైనా సరే సాయి సాయం చేస్తారు. ప్రస్తుతం సాయి నాకు ఇదే చెప్పారు, నన్ను నీకోసం అదే చేయమన్నారు. ఏదైతే నేను నా కోసం చేసుకుంటానో. ఎప్పుడైనా నేను టెన్షన్లో ఉంటే నీకు తెలుసా నేనేం చేస్తానో?
I'm not interested.
నేను ప్రతిసారి సాయి దగ్గరికి వెళ్తాను. అందుకే నేను సాయి దగ్గరికి తీసుకెళ్ళడానికి వచ్చాను.
సాయిని కలవటానికా? హౌ?
ముందు నన్ను లోపలికి రానివ్వు.
ఇప్పుడు చెప్పు, ఎలా వెళ్దాం బయటికి? మా నాన్నగారు నన్ను బయటికి వెళ్ళొద్దని వార్నింగ్ ఇచ్చి వెళ్లారు.
అది నేను ఆలోచించానులే, విను.
నువ్వు అలా కనిపిస్తావు, కానీ అంత తెలివి తక్కువ వాడివి కాదు. బ్రెయిన్ ఉంది నీ దగ్గర.
ఏం జరుగుతోంది?
ఏం లేదు,
ఎందుకంత టెన్షన్గా కనిపిస్తున్నావు? Is everything okay?
ఒక అమ్మాయి తండ్రి తనని బెదిరించి భయపెట్టి తనని బలవంతంగా పెళ్లి చేస్తున్నాడు. మరి తను టెన్షన్ పడకుండా ఏం చేస్తుంది?
Mind your language Sonali. మంచోడ్నో చెడ్డోడ్నో ఎవరైనా కానీ I'm your father.
మిమ్మల్ని సర్కార్ గారు పిలుస్తున్నారు.
మీ నానైతే గూఢచారి నెంబర్ వన్ కదా. నేను వెళ్తున్నాను, రేపు రెడీగా ఉండు.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చెయ్యాలి. మీకు స్వాగతం గోదాబాయి.
ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చాను నేను, అయినా మీరు నన్ను గుర్తుపట్టారు.
నేను ముఖాలు చూసి కాదు, మనుషుల మనసుల్ని గుర్తుపడతాను. అందుకే ఎప్పుడూ ఎవరినీ మర్చిపోవటం జరగదు. రండి, నేను మీకు ఆసరా ఇస్తాను.
నేను కర్రతో నడుస్తానులే, నాకు అలవాటే.
అలవాటుకి ఇంకా నిస్సహాయతకి తేడా ఉంటుందమ్మా. ఇప్పటిదాకా మీకు నిస్సహాయత, కాని ఇక ఇప్పుడు ఉండదులే. రండి.
కూతురు మరణించిన తర్వాత ఆరోగ్యం అంత బాగుండటం లేదు. మీరే ఆలోచించండి, ఎలా ఉండగలుగుతాను నేను?
అన్నీ భగవంతుడి అభీష్టంతోనే జరుగుతాయి.
భగవంతుడు ఇంత కఠోరంగా ఎలా ఉండగలుగుతాడు సాయి?
అమ్మా, సుఖదుఖాలు అనేవి అందరి జీవితాల్లోనూ వస్తాయి. మీ కుమార్తె పోయిన తర్వాత మీ జీవితంలో దుఃఖం రోజులు వచ్చాయి. కాని అంతకుముందు మంచి రోజులు కూడా ఉన్నాయి కదా. మంచి రోజులు ఎలా వెళ్ళిపోయాయో అదేవిధంగా చెడ్డ రోజులు కూడా వెళ్ళిపోతాయి. ఇంతకీ షిరిడీ ఎందుకొచ్చారు?
మీ సహాయం కావాలి. నా ఈ కుడి చెయ్యి కొన్ని రోజుల నుంచి పైకి లేవడం ఆగిపోయింది సాయి. చాలా నొప్పిగా కూడా ఉంటుంది. ఏ వైద్యులు కూడా దీన్ని తగ్గించలేకపోయారు.
అక్కడ పైన బుట్టలో కొన్ని పువ్వులు పెట్టాను, భగవంతుడికి పెట్టడం కోసం. ఆ బుట్ట ఇక్కడికి తీసుకురామ్మా.
అలాగే సాయి.
గోదాబాయ్, భగవంతుడికి పెట్టడం కోసం కుడి చేతితో తీయండమ్మా.
కానీ సాయి, నా కుడి చెయ్యి.
గోదాబాయ్, ప్రయత్నం చేయకముందే ఓటమిని ఒప్పుకున్నారా?